భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ నందు మేకల మల్లేష్ అధ్యక్షతన ఘనంగా యాదవ సంఘ చైతన్య సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కూరాకుల నాగభూషణం, పగడాల నాగరాజు, ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. యాదవులకు ఎంతో ఘనమైన చరిత్ర ఉందని, రాజ్యాలు పాలించిన యాదవులు ఈరోజు రాజకీయాల్లో వెనకబడి ఉన్నారని, ఏ ప్రభుత్వం వచ్చినా యాదవులకు చిన్నచూపు చూస్తుందని, గొర్రెలు బర్రెలు ఇస్తూ యాదవులను మభ్యపరుస్తున్నారని, కావున యాదవులందరూ చైతన్యవంతులై ఆర్థికంగా రాజకీయంగా ముందుకు సాగాలని, రాబో తరాల్లో రాజకీయాల్లో యాదవులకు ప్రముఖ స్థానాలు కల్పించాలని, యాదవ సంఘానికి ప్రత్యేక భవనం కేటాయించాలని, పిలవగానే పెద్ద ఎత్తున తరలివచ్చిన యాదవ సంఘ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగా సీతారాములు, సుంకరబోయిన సత్యనారాయణ, కరుంటి సీను, నిమ్మాల రాములు, గుగ్గిల యాదగిరి, బయ్యా వరప్రసాద్, ఇల్లందు యాదవ సంఘం కమిటీ సభ్యులు మరియు యాదవ సంఘ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. ఎస్పెషల్గా నన్ను ఆహ్వానించినటువంటి టీం అందరికీ, సీనన్న అండ్ టీం అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ముందున్న సోదరి సోదరులందరికీ నమస్కారం. చాలా సంతోషం, మీ అందరి ఆశీస్సులతోటే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం. అందుకోసం నన్ను కూడా సంఘ నాయకులు ఒక బంధువుగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే, పెద్దలు చెప్పారు ఇప్పుడు నాగభూషణం బాబాయ్ కానీ, అదేవిధంగా సోదరులు నాగరాజు గారు కానీ, ఈ సంఘం యొక్క ప్రతిష్టను మనందరం కూడా పెంచే విధంగా ముందుకు పోవాలని, దాంట్లో కూడా అందరం భాగస్వాములై ఏదైతే లక్ష్యంతో ఇక్కడ మనం చైతన్య సదస్సు పెట్టుకున్నామో ఈ సదస్సు యొక్క ఉద్దేశాన్ని కూడా మనం గుర్తెరిగి రాబోయేటువంటి ఎవరైతే కొత్త కమిటీ ఉన్నారో మన కుల సంఘ సభ్యులందరూ కూడా ఐక్యంగా ఉండే విధంగా మీరందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూనే, ఇప్పుడే సోదరులు చెప్పారు, గతంలో ఇల్లందు మున్సిపాలిటీ పరిధి నుంచే 50 లక్షల రూపాయలు గౌరవ శాసనసభ్యులు ఆనాడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు అర్పే గారి ఆధ్వర్యంలో 50 లక్షల రూపాయలు కేటాయించడం వాస్తవం. ఆ డబ్బులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చిన్న విషయం, ఈ రోజు పెద్దలు కోరం కనకయ్య గారు కూడా ఈ యొక్క సభకి రావాల్సి ఉండే, అనుకోకుండా హైదరాబాద్ పోవటం వల్ల వారు కూడా చెప్పారు శుభాకాంక్షలు చెప్పని, ఇప్పుడే బయలుదేరినారు కాబట్టి కొంచెం లేట్ కావడానికి అవకాశం ఉంది, అన్యథా భావించొద్దని చెప్పి చెప్పమని చెప్పారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. సంఘ పెద్దలు చాలా సందర్భాల్లో వచ్చి మరి మాకు కమ్యూనిటీ హాల్ కావాలి, కుల సంఘం తరఫున 50 లక్షలు శాంక్షన్ ఉన్నాయి, ప్లేస్ కావాలని చెప్పేసి ఇందాక బాబాయ్ చెప్పినట్లు ఎక్కడ కూడా ప్లేస్ అయితే ఇప్పటి వరకు నిర్దేశించబడలేదు. ఇంకా దానికి సంబంధించి మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము ఒక మాట చెప్పాం. మీరు ఎక్కడ ఇల్లందు టౌన్లో ఎక్కడ ప్లేస్ ఉన్నా ప్లేస్ మాకు చూపిస్తే రెవెన్యూ అధికారుల ద్వారా ఖచ్చితంగా 100% కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఇంకో పదం కూడా నేను చెప్తా ఉన్నాను, ఎందుకంటే డిఎంఎఫ్టి నిధుల ద్వారా మున్సిపాలిటీ నుంచి 50 లక్షల రూపాయలు సంఘానికి ఇచ్చినప్పుడు వాటిని ఖర్చు పెట్టట్లేదని పదే పదే కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి మీరు ఇక్కడ సంఘ నాయకులు పెద్దలు ఉన్నారు, బాబాయ్ గారు ఉన్నారు, మీరు త్వరగతిన ఆ ప్లేస్ని కనుక ఐడెంటిఫై చేసినట్లయితే ఆ యొక్క అమౌంట్ ఉపయోగించుకున్నట్లయితే మళ్ళీ ఎరికిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా అమౌంట్ ఖచ్చితంగా సంఘానికి
అట్లాంటి అవకాశాలు ఉన్నప్పుడు మనం చేపించుకోకపోవటం మన దురదృష్టం. చేసేవాళ్ళు ఉన్నప్పుడు కూడా చేపించుకోకపోవటం మన దురదృష్టం. ఇప్పటికైనా మనోళ్ళు ఇప్పుడు నాగశేఖరరావు కానీ ఇటు మన బాబాయ్ మున్సిపల్ చైర్మన్ గారు, వీళ్ళు ఇద్దరు కూడా ఆ పార్టీలో కీలకంగా ఉన్నారు. కానీ ఆగిపోయిన దాన్ని మళ్ళీ మీరు అది పునరుద్ధరించి ఆ 50 లక్షల రూపాయలు ఆ బిల్డింగ్ పెట్టినట్టయితే ఇల్లందు యాదవ సంఘం చాలా కలకలలాడితే చదువుకునే పిల్లగాళ్ళందరూ కూడా మంచుకుంటారు. మీరందరూ కూడా దాన్ని కట్టుబాటు పెట్టి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని కానీ, ఇక్కడ ఉన్న జడ్పీటీసీ గారిని కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ అందరినీ పిలుచుకొని అందరినీ ఒక ఐక్యత మీద తెచ్చి మీరు అది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, నేను అధ్యక్షుడిని అయిన తర్వాత హైదరాబాద్ లో మీటింగ్ పెట్టారు. హైదరాబాద్ మీటింగ్ పెట్టిన తర్వాత అక్కడ సిద్ధవతిలో మీటింగ్ పెట్టిన తర్వాత జామాదులో మీటింగ్ పెట్టి ఆడ బిల్డింగ్ కట్టించారు. మనం కూడా ఒక జిల్లాకు ఒక మీటింగ్, జిల్లాలో ఒక హాస్టల్ ఉంటే బాగుంటుందని ఖమ్మంలో నాది ఈర్ల ప్రసాద్ గారి ఒక స్థలం ఉంటే 1000 గజాల స్థలం దాన్ని ఇవ్వడం జరిగింది. ఆ 1000 గజాల స్థలం ఇవాళ ఎంత తెలుసా అంటే గజం 60,000, 6 కోట్లు అవుతుంది స్థలమే. 6 కోట్ల రూపాయలు కాకుండా కొంతమంది సంఘాలతోటి అక్కడ ఆ బిల్డింగ్ కట్టించడం జరిగింది. ఇవాళ బిల్డింగ్ లో కనీసం 70 నుంచి 100 మంది పిల్లలు చదువుకుంటున్నారంటే ఇవాళ నక్కా ఉమేష్ గారు, నక్కా శ్రీను గారు వాళ్ళ దగ్గర పోయి మొన్ననే 320 పుస్తకాలు ఒకటి గ్రంథాలయానికి, నిన్న ఒక 70 పుస్తకాలు, అంటే 400 చిల్లర పుస్తకాలు గ్రంథాలయం కోసం తేవడం జరిగింది అక్కడ చదువుకునే పిల్లగాళ్ళ గ్రంథాలయం కోసం. ఆ విధంగా ప్రతి వాడు కూడా కష్టపడ్డట్టయితే మంచిగా ఏ జిల్లాలో కూడా ఆ జిల్లా అభివృద్ధి జరుగుతుంది. ఏ పార్టీలో ఎవరు ఎక్కడైనా గెలవండి, ఎక్కడైనా ఏ పార్టీలో అవకాశం వస్తే ఆ పార్టీలో మీరు నిలబడండి. అవకాశం వచ్చిన వాళ్ళు గెలిచి అందరికి సహకరించండి. ఆ విధంగా మనం అందరూ పని చేసుకోవాలని ఒకరి మీద ఒకటి ఈర్చబడి చేసుకోకుండా మీరందరూ కూడా అదే విధంగా చేస్తారని ఈ కొత్త ఇల్లందు యాదవ సంఘం మమ్మల్ని పిలిచినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.